చూస్తున్నారా? ఇది తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను కలుపుతూ చించినాడ వద్ద నిర్మించినటువంటి వారధి. దీని పేరు అల్లూరి సీతారామరాజు బ్రిడ్జ్ అంటారు. ఈ బ్రిడ్జిని మూసివేశారు. ఎందుకంటే చూసారా ఎంత పెద్ద పెద్ద గుంతలు అనేది ఈ బ్రిడ్జ్ పైన పడినవో. దీనివల్ల ఏంటంటే ప్రయాణికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని రిపేర్ నిమిత్తం ప్రస్తుతం దీన్ని మూసివేశారు. అయితే పెద్ద పెద్ద వాహనాలు ఏవి వెళ్ళకోకుండా కేవలం కార్లు, ఆటోలు, బైకులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. చూడండి, దీనివల్ల విద్యార్థులు చాలామంది బస్సు వెళ్ళక ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. నేను గమనించింది ఏంటంటే ఈ చివరి నుంచి ఆ చివరిలో పెద్ద పెద్ద గుంతలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం రిపేర్ పనులు అనేది ఇంకా ఎక్కడ కూడా ప్రారంభించలేదు. కేవలం అటువైపున ఇటువైపున పెద్ద పెద్ద బ్యారికేడ్స్ మాత్రం పెట్టారు. ఇకపోతే రిపేర్ పనులు అనేది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు నేను చూసాను, ఎక్కడా కూడా రిపేర్ పనులు అనేది ప్రస్తుతం ఇంకా ప్రారంభించలేదు. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ బ్రిడ్జ్ పైన కనుక మీరు ప్రయాణం చేసుంటే ఒకసారి కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.